జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు అవుతున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటారు? కార్ పార్టీయా లేకపోతే చేయి పార్టీయా?
లే, కార్ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నా నేను.
కార్ పార్టీ. ఎందుకు?
ఎందుకు అని అంటే మాకు ఆయన వచ్చినాక చేసిండంటే ఒక అన్నగా ఓ తండ్రిగా మాకు అందరికీ, మాకు లేని వాళ్ళకు, కొడుకులు లేని వాళ్ళకు, ఎవరు లేని మాకు మాసుంటోళ్ళకు కొంచెం సాయం ఓ 2000 ఇచ్చి, 200 ఉండేది 2000 ఇచ్చిండు.
అవును అవును.
ఇప్పుడు ఆయన వచ్చిండుంటే 4000 వస్తుండే మాకు. ఎవరిని ఎదురు చూడకోతుంటుంది. కానీ ఆయన రావాలని మొక్కుతున్నాం మేము. ఆయన రావాలి, మా కోరికలు తీరాలి. మాకు ఇండ్లు లేదు, 20,000 కడితే కానీ మేము ఇంట్లో కిరాయికి ఉంచుతలేరు.
అవునవును.
వాళ్ళ ఇష్టం ఉన్నంత ఇస్తేనే ఉండాలి, లేకపోతే కాల్ చేయరు అంటారు. మేము కట్టలేని పరిస్థితి, మాకు జీతాలు తక్కువ ఉన్నాయి. కానీ ఆయన వస్తే ఇంత బెడ్రూమ్లు అన్నీ ఇస్తాడు, ఏదన్నా ఒకటి మాకు రాలేదు నాయన,
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాలేదా Congress పార్టీ? రాలేదా? అంటే ఆయన వచ్చిన తర్వాత రాలేదా లేకపోతే ఇంతకుముందు కూడా రాలేదా?
ఇంతకు మొదలు కూడా రాలేదు మాకు. అప్పుడు KCR కూడా పెట్టుకోమన్నాడు, పెట్టినాము, అన్నీ ఉన్నాయి పెట్టినాము, కానీ రాలేదు. ఏమో మొన్నసారి వస్తాయేమో అని అనుకున్నాం, మొన్నసారి అయితే ఆయన దిగిపోయిండు. ఇప్పుడన్నా వస్తే ఇస్తాడేమో అని కోటి దేవుళ్ళకు మొక్కుతున్నాం, ఆయన రావాలని కోరుతున్నాం మేము.
అంటే KCR గారు అంటే ఎందుకు అంత అభిమానం మీకు?
అంత అభిమానం అంటే అది లేనోళ్ళకు చూసిండు నాయన, ఆయన ప్రతి ఒక్కళ్ళకు చూసిండు, ఆయన చేసిండు.
అవునవును. ఉన్నోళ్ళకు లేనోళ్ళకు.
మా సుంటోళ్ళకు పోయి మేము అడిగినా కానీ కొంచెం ఇది చేసిండు. ఆయన రావాలి అని కోరుతున్నాం మేము. ఈయన వచ్చినాక మాకు చేసింది ఏం లేదు. మాకు ఒక్కటి 6,000 4,000 ఇస్తాన్నాడు, ఇది కూడా దాకా లేదు.
అవును.
3 ఏళ్ళు అవుతున్నది. పోనీ గరీబోళ్ళకు కొంచెం బస్సు ఎందుకు పెట్టిండ్రు ఆయన? మా కాళ్ళు చక్కగా లేవు, కొట్లాటలు అవుతున్నాయి, మొగోళ్ళని ఎక్కనిస్తలేరు, ఆడోళ్ళకు పెట్టి బల్పులు ఎక్కువైనాయి.
కొట్లాటలు అవుతున్నాయి. అవును.
నువ్వు కాలేజ్ పిల్లలకు పెట్టు, కాలేజీ వాళ్ళకి పెడితే నన్ను వాళ్ళని చదువుకొని నీకు పుణ్యం అవుతుంది.
చదువుకునేటోళ్ళకు, కాలు చేతులు లేని వాళ్ళకు.
మా ముసలోళ్ళకు పెట్టు, కాలు చేతులు లేని వాళ్ళకి పెట్టు, ఆ పుణ్యం నీకు వస్తుంది. ఎవరికో ఉచ్చట్లార్థంగా మేము ఏళ్ళకొక్కసారి కూడా పోము, మేము అందరికీ పెట్టి కొట్లాటలు పంచాదులే పెడుతున్నాం. అది ఏమిటికి వచ్చింది కాదు, అది నాకైతే అది నచ్చుతలేదు.
ఓకే.